ఈ సింధు నాగరికతలో గల ప్రధాన నగరాలు హరప్ప. ఇందులో ఆరు ధాన్యాగారాలు, కాంస్యంతో చేసిన ఎడ్ల బండ్ల బొమ్మలు, హెచ్ ఆకారపు శవపేటిక, నీటి రిజర్వాయర్, రాతితో చేసిన నటరాజ విగ్రహం, ఎర్రరాయితో చెక్కబడిన యక్షుని మొండెం. మొహెంజోదారో, దీనిని మృతుల దిబ్బ అని అంటారు. అన్నిటికంటే పెద్ద నగరం కూడా ఇదే. మహాస్నాన వాటిక కలిగినది, మహాధాన్యాగారం, కాంస్యపు నాట్యగత్తె విగ్రహం, స్టీటైట్తో చేసిన పురుషుని తల ఉండేవి. చాన్హుదారో పూసల తయారీ, లిప్స్టిక్స్, సిరాబుడ్డిని, పిల్లికి సంబంధించిన ఆనవాళ్లు ఇక్కడ దొరికాయి. లోథాల్ అనగా సింధీ భాషలో మృతుల దిబ్బ అని. దీనిలో ప్రధాన ఓడరేవు ఉండేది. ఒకే సమాధిలో రెండు శవాల అస్థిపంజరాలు. ఇది సతీ సహగమనం అయి ఉండవచ్చు అని అనుకుంటున్నారు. ఇక్కడ దొరికిన ముద్రికలపై ఓడబొమ్మలు ఉన్నాయి. కాళీబంగన్ అనగా నల్లని గాజులు అని అర్థం. ఇక్కడ ఏడు హోమగుండాలు దొరికాయి. జంతువుల ఎముకలు, నాగలితో దున్నిన ఆనవాళ్లు బయలుపడిన ప్రదేశం ఇదే. ధోలవీర భారతదేశంలో లభించిన సింధు నాగరికత యొక్క అతిపెద్ద నగరం. ఇందులో రిజర్వాయర్ మరియు ఏకైక స్టేడియం కలిగి ఉన్నది. బన్వాలి గ్రిడ్ విధానంలో కాకుండా వంకర టింకర రోడ్ల నిర్మాణం ఉన్న నగరం ఇదే. ఇక్కడ పులి ముద్రిక కూడా దొరికింది. సుర్కోటడో గుర్రం యొక్క అవశేషాలు లభించిన నగరం. రాతితో నిర్మించిన రక్షణ గోడ గల ఏకైక నగరం. ఇక్కడ దుప్పి ఆధారాలు లభించాయి. మొత్తానికి ఈ సింధు నాగరికత క్రీస్తుకు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరాలు వచ్చేసరికి నెమ్మదిగా బలహీనపడటం మొదలైంది. క్రీస్తుకు పూర్వం పదిహేడు వందల శతాబ్దానికల్లా అన్ని నగరాలు పాడుబడిపోయాయి. కానీ ఈ సింధులోయ ఉన్నట్టుండి మాయమైపోలేదు. దీని ప్రభావాలు తర్వాత వచ్చిన నాగరికతల్లో కూడా కనిపిస్తూనే ఉన్నాయి. క్రీస్తుకు పూర్వం పంతొమ్మిది వందల్లో తరచూ వరదలు రావడం వల్ల ఈ నగరం శిథిలం అయిందని కొందరు భావిస్తున్నారు. ఆర్యుల దండయాత్ర వలన అంతమైందని మరికొందరి అభిప్రాయం. ఇంకా ఈ నాగరికత బలహీనపడడానికి గల కారణం వాతావరణ మార్పులు, సింధులోయ ప్రాంతం చల్లగాను తేమరహితంగాను మారడం, ఋతుపవనాలు బలహీనపడడం మరియు మరొక కారణం గగ్గర్ హాక్రా నది లేక సరస్వతి నది భూమి అంతర్భాగ నిర్మాణం సర్దుబాటు కారణంగా అంతరించిపోవడం వల్ల అక్కడి ప్రాంతమంతా ఎడారిమయం అయినందువల్ల కాలక్రమేణా సింధు నాగరికత అంతరించిపోయిందని భావిస్తున్నారు. లక్ష సంవత్సరాల్లో ఈ మానవుడు అనేక పరిణామ దశలుగా మానవునిగా ఏర్పడి వేల సంవత్సరాల్లో నాగరికతతో నడుచుకొని మరియు వంద సంవత్సరాల్లో టెక్నాలజీని అభివృద్ధి చేసి చాలా పురోగతిని సాధించాడు. Okay friends.